హాయ్! హలో అండి. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఈ వీడియో వచ్చేసి సంక్రాంతి పండుగ రోజు ముందు రోజు అందరం ఇలా ముగ్గులేస్తున్నాము. నేను, మా అక్క, మా అమ్మ ఏమో కూర్చొని కబుర్లు చెప్తుంది. ఇక్కడేమో సునీ మా చిన్నప్పటి నుంచి ఫ్రెండ్, చాలా క్లోజ్ అంటే క్లోజ్గా ఉంటాము అందరము. ఇక్కడ పిల్లలేమో మెహందీ పెట్టుకున్నారు. మా అమ్మ ఏమో బాగా కూర్చొని మంచిగా కబుర్లు చెప్తుంది. చూడండి, మేమందరం కలిసి ప్రతిసారి వెళ్ళి సంక్రాంతి అప్పుడల్లా ఇలా ముగ్గులు వేసుకొని ఏ నైటో 2నో అట్లా అవుతుంది. ముగ్గు అయిపోయేసరికి 2 అయిపోయిన తర్వాత మళ్ళీ గమ్మునుంటామా, ఆ టైంలో అందరం కలిసి మళ్ళీ అందరి ముగ్గులు ఎలా ఉన్నాయో అనేసి ఆ టైంలో దయ్యాల్లాగా తిరుగుతూ అంతా ఊరంతా తిరగడము. అసలు ఎంత ఎంజాయ్ చేసామో చూడండి. నేను ఇంకా వీడియో కొంచెమే కొంచెం తీసాను చూడండి. అంటే సంక్రాంతి అంటే పిండి వంటలు, ఇంకా ప్రతి ఒక్కరూ చేసుకునేదే. అందుకే నేను ఏమీ వీడియో తీయలేదు. నేను బాగా ఫ్యామిలీతో స్పెండ్ చేయాలనుకున్నాను. అందుకే ఏం ఫోన్ ముట్టుకోలేదు. కానీ మీకోసమని కొంచెం కొంచెం అక్కడక్కడ వీడియోలు తీశాను. అంటే మా ఊరి టెంపుల్స్ అవన్నీ మీకు చూపించాలనేసి వీడియోలు తీస్తున్నాను. మా అమ్మ చూడండి, చిన్నపిల్ల అయిపోయింది మాతో పాటు. మీరందరూ కూడా సంక్రాంతిని ఎలా జరుపుకున్నారో నాకు కమెంట్ చేయండి. ఇక్కడ చూడండి, మా కావ్య డ్యాన్స్ ఇరగదీస్తుంది.
జనవరి సలి పులి దెబ్బకి ఎంత లేసి వణికిందో, ఏ మూల పండుకుందో. రథం ముగ్గు వేసుకుంట ఏడుగురి నాగలక్ష్మి ఎంత దూరం వెళ్ళిందో.
మేము పండుగ రోజు ఈవినింగు మా ఊరి బయట పొలిమేర్ల దగ్గర అంకాలమ్మ గుడికి వెళ్ళాము. మేము ఆ రోజు ఈవినింగ్ 6కి బయలుదేరాము. ఇంటికి వచ్చేసరికి 8 అయిపోయింది. అంత చీకటి అయిపోయింది. అసలు పాములు తిరుగుతాయంట అక్కడ, శ్మశానము. భయపడ్డామనుకోండి. మా జువారి, అది జువారి సిమెంట్ ఫ్యాక్టరీ అన్నమాట. ఎంత దగ్గరగా ఉందో కదా ఇదంతా చూడండి.
ఇలా ఇలా అందరం నడుచుకుంటా ఎంత 15 మినిట్స్ ఏమో పడుతుంది మా ఇంటి నుంచి ఇట్లా గుడికి. కొంచెం ఊరి బయట ఉంటుంది. ఊరి పొలిమేర్లు అంటారు కదా, అటు దాటి వెళ్ళాలి. ఇదిగోండి వచ్చేసింది టెంపుల్. మేము వచ్చినప్పటికైతే అప్పుడు చిన్నప్పుడైతే ఉత్త ఒక అది కనిపిస్తుంది కదా, ఆ గుడి మాత్రమే ఉండేది. ఈ చుట్టూ ఇట్లా చుట్టూ కాంపౌండ్ అట్లా ఏమీ లేదు. ఇప్పుడు బాగా కట్టించారు. నేను రాక కూడా చాలా ఇయర్స్ అయిపోయింది. ఓ 6-7 ఇయర్స్ అయిపోయింది అనుకో నేను రాక అయితే. చూడండి ఇక్కడ చాలా బాగా చేశారు కదా. అప్పుడైతే మొత్తం ముళ్ళులు, రాళ్ళు అలా అన్నీ ఉండేది. చూడండి ఇక్కడ ఒకటి రూమ్ కూడా పెట్టించేశారు. మా టైగర్ను కూడా తీసుకొని వచ్చాము మాతో పాటి. ఏ అంటే అది మాకు బాడీ గార్డ్ లాగా. చూడండి ఇది ఒక రూము, దీంతో వంట అట్లా చేసుకోవచ్చు. మళ్ళీ ఇక్కడ ఏదన్నా దసరా అప్పుడు బాగా చేస్తారంట ఇక్కడ. అక్కడ భోజనాలు పెట్టి తినడానికి కూడా ఒక రూమ్ కట్టించారు. ఇది బ్యాక్ సైడ్, గుడి బ్యాక్ సైడు. ఇక్కడ చిన్న గేట్ ఏంటంటే ఇక్కడ నుంచి ఒక 3 మినిట్స్ వాక్, ఆ పోల్ కనిపిస్తుంది కదా, అక్కడ నాగులు ఉంటాయి. ఆ బ్యాక్ సైడ్ నుంచి అక్కడికి మళ్ళీ వెళ్ళొచ్చు. ఇక్కడ జమ్మి చెట్టు అని మీకు ఐడియా ఉందా? ఇదిగోండి జమ్మి చెట్టు. ఇంకా ఇలా ప్రదక్షిణ చేస్తున్నాం. పోతురాజు ఇక్కడ. గుడి ఏమో చిన్నదే కానీ ఏది కోరుకున్నా నెరవేరుతుంది. మీకు డౌట్ రావచ్చు రెండు విగ్రహాలు ఏంటి అని. ఒక విగ్రహం కొత్తది, ఒక విగ్రహం పాతది. పాత విగ్రహముని దొంగలిచ్చి బావిలో పడేశారంట అనేసి కొత్త విగ్రహం తీసుకొచ్చి ప్రతిష్ఠించారు. మళ్ళీ ఎవరికో బావిలో కనిపించి మళ్ళీ తీసుకొచ్చి ఆమెను కూడా మళ్ళీ బ్యాక్ సైడ్ పెట్టారు. అది అన్నమాట స్టోరీ. అప్పుడు పెద్దలు చెప్తా ఉంటే నాకు తెలుసు అంతే, నేను నాకు తెలిసినవి చెప్పాను.
మళ్ళీ
అక్కడ వెనకలు ఏం చూపిస్తున్నానంటే పుట్ట. నేను చెప్పాను కదా వెనకల నాగులు ఉన్నాయనేసి. ఇక్కడ ఆ పుట్ట నుంచి లోపలికి స్వరంగం ఉందంట. ఆ పాము కూడా ఉంది అక్కడికి లోపల తిరుగుతూ ఉంటుందని చాలామంది చెప్పారు. అది మా చిన్ని చూస్తుంది వెళ్ళి అక్కడ. ఆ పుట్ట నుంచి ఆ నాగుల వరకు దారి ఉందంట. చూడండి పుట్ట ఇక్కడ ఇదంతా కట్టారు బాగా. మళ్ళీ అప్పుడైతే చాలా పెద్దగా కనిపించేది పుట్ట అయితే. అసలు ఎంత బాగా ఉందో కదా. టెంపుల్ చాలా చిన్నదే అయినా కానీ నాకు ఈ టెంపుల్ అంటే కూడా చాలా ఇష్టము. అలా దర్శనం అయిపోయినాక అందరము కూర్చొని శ్లోకాలు పాడుకుంటున్నాము. ఏమనుకోవద్దు, వీడియోలు కొంచెం లేట్ అవుతున్నాయి, ఎందుకంటే కొంచెం నెట్వర్క్ ప్రాబ్లం.
హాయ్ అమ్ము, హాయ్ చెప్పు, హాయ్ హాయ్ చెప్పండి.
గిరివరవంద్య శిరోధిని మీకన్నా ఈ వీడియో నచ్చినట్లయితే like and subscribe my channel. Bye friends.